Audio Jungle.
కానీ వైద్య రంగంలో కానీ అన్ని రకాలుగా మన యువత ఉంది. ఆ యువత ఎన్నో ఆశలు పెట్టుకుని ఈ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, గత ప్రభుత్వాన్ని పారదోలాలనే లక్ష్యంతో సుమారుగా 3 ఏళ్ళు పనిచేసింది. నాకు తెలిసి ఫస్ట్ 1.5 2.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు, జై బాబు.
స్కిల్ డెవలప్మెంట్ కోసం మాట్లాడాలనుకుంటున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పి 45 రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఫుల్గా కంప్యూటర్ అది నేర్పించడం, తర్వాత ఐటీఐ మీద ఆ కోర్సులు అవి నేర్పించడం, ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చి ఒక సర్టిఫికెట్ ఇచ్చి మనం ఏ విధంగా ఒక పనిలో జాయిన్ అయితే మనం పూర్తిగా ఎలా అయితే పనిచేయగలమో మంచి ట్రైనింగ్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మంచి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టేవారండి. మళ్ళీ అదే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని మళ్ళీ డెవలప్ చేసి ట్రైనింగ్ సెంటర్లు పెట్టి ముందుకు తీసుకెళ్తామని మాట ఇచ్చారు. మాకు అందరికీ హర్షణీయమండి.
లీగల్ సెల్ తరఫున లీగల్ సెల్ జనరల్ సెక్రటరీ Giridhar మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలోని కానీ భారతదేశంలోని కానీ అతి ముఖ్యమైన ఘట్టం ఏంటంటే, ఈ చట్టం అనేటువంటిది ఎంత భయంకరమైనటువంటిది సామాన్య మానవులకి అర్థం చేసుకునే అవకాశం లేదు. కాబట్టి దీనిని పూర్తి స్థాయిలో అర్థం చేసుకునే అవకాశం కానీ లేకపోతే తగినటువంటి పరిజ్ఞానం కానీ ఉన్నది లాయర్స్. కాబట్టి మొట్టమొదట న్యాయవాదులు ఆ విషయాన్ని గమనించి యావత్ రాష్ట్రం అంతా మొత్తం బార్ అసోసియేషన్లన్నీ విశాఖపట్నం బారు ఏకం చేసుకుంటూ వచ్చి విశాఖపట్నం బారు లీడ్ తీసుకొని అలాగే లీగల్ సెల్ తరఫున పోరాడి ఈ చట్టం యొక్క లోపాలు అనేటువంటి ప్రతి ఒక్కటి బయటికి తీసుకురావడం వలన ఈరోజు న్యాయవాదుల తాలూకా ఉద్యమాన్ని రాజకీయ ఉద్యమంగా మారినటువంటి ఏకైక ఉద్యమం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అలాంటి ఉద్యమానికి చంద్రబాబు నాయుడు గారు దానికి ఆజ్యం పోసి దానిని గమనించి ఈ రోజు ఆ చట్టాన్ని రద్దు చేయడానికి దాని మీద ఆల్రెడీ ఆయన సంతకం కూడా చేసిన సందర్భంగా ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళకి ఒక గొప్ప, ప్రతి ఒక్కరికి వాళ్ళకి భూమి మీద ఒక రకమైనటువంటి నమ్మకం, అలాగే ఒక రిలీఫ్ పొందినందుకు గాను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, కూటమికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
18వ తారీఖుని తెలుగు తల్లి విగ్రహం దగ్గర 11:30కి కోర్టు దగ్గర తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కాక అడ్వకేట్స్ అందరూ కూడా అక్కడ పాలాభిషేకం, కేక్ కటింగ్ అన్నీ ఉన్నాయి. మీరందరూ కూడా రావాల్సిందిగా మీడియాని కోరడం జరుగుతుంది.
నా పేరు అనురాధ. నేను బిఏ బిఈడి చేశాను. 36వ వార్డు నుంచి వచ్చానండి. 36వ వార్డు నుంచి వచ్చానండి, దక్షిణ నియోజకవర్గం. నేను డిఎస్సి అయిపోయిందండి, నాకు టెట్ కూడా కంప్లీట్ అయింది. యాక్చువల్గా మాకు డిఎస్సి అనేది 2012 వచ్చింది. నెక్స్ట్ జగన్ గారి ప్రభుత్వంలోనే డిఎస్సి ఇస్తాము అని చెప్పేసి ఆయన రాకముందు ప్రతిపక్షంగా ఉండేటప్పుడు ఒక వీడియో రిలీజ్ అయిందండి. అందులో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి ఇవ్వట్లేదు, 23,000 పోస్టులు ఉన్నాయి అని చాలా చెప్పారు. కానీ అందులో 7,000 పోస్టులు మాత్రమే ఇస్తానన్నారు అనే విషయాన్ని ఆయన ఒక వీడియోలో తెలియజేశారు. సో ఇవన్నీ మేము కూడా నమ్మాము. నెక్స్ట్ మరి ఇప్పుడు వచ్చేటప్పుడు ఆయన 6,100 పోస్టులు మాత్రమే రిలీజ్ చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు 16,347 పోస్టులను రిలీజ్ చేశారు. అంటే ఈ 10,000 పోస్టులు ఏమైనట్టండి? ఎవరు దాచిపెట్టినట్టు? ఆయనకు ఒక గాయం, ఇక్కడ చిన్న రాయి విప్పితే ఇక్కడ గాయం వచ్చింది. అయితే దానికి ఆయన ఏమన్నారంటే ఆత్మహత్యాయత్నం అవి ఇవి అని చెప్పి చాలా చెప్పారు. సో అతనికి అంత మండితే నిరుద్యోగులుగా డిఎస్సీలు చేసి బిఈడీలు చేసి ఇంత చదువుకొని మమ్మల్ని ఇలా వదిలేసి ఒక క్యాలెండర్ లేక ఏమీ చేయకపోతే మాకు మండదా? దేనికి మండదండి? నెక్స్ట్ ఒక్కొక్కరికి అమ్మ మీకు జాబ్లు వచ్చేస్తాయి, మీకు ఇంటికి రేషన్ మంచి రకం బియ్యం అన్నారండి. మంచి రకం బియ్యం ఎక్కడిచ్చారండి? మీ ఇంటి వద్దకే బియ్యం అన్నారు, ఇచ్చారు నౌకలు. సరే అయిపోయింది. నెక్స్ట్ మనకి అదే అన్న క్యాంటీన్లు, నిజంగా అన్న క్యాంటీన్లు అయితే నిజంగా చాలా మంది కారులో వచ్చిన వాళ్ళు కూడా నిజంగా తిన్నారండి, నేను చూశాను.